ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. 13వ శ్లోకం. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యత్జ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే. ఏది తెలియదగినదో, దేనిని తెలుసుకొని పరమాత్మతత్వాన్ని అంటే మోక్షమును పొందుతున్నాడో దాని గురించి, అంటే ఆ జ్ఞేయము గురించి నేను చెబుతున్నాను అని తెలుసుకోకుండా బ్రహ్మజ్ఞానము గురించి తెలియదు. అంటే బ్రహ్మజ్ఞానం ఉందని కానీ లేదని కానీ ఇదమిత్తంగా చెప్పలేము. కాబట్టి దీనిని తీసుకోవటం అవసరం. అర్జునుడు మొదటి శ్లోకంలో జ్ఞానము అంటే ఏమిటి, జ్ఞేయము అంటే ఏమిటి అని అడిగాడు. జ్ఞానము దాని లక్షణముల గురించి పైన చెప్పిన 5 శ్లోకాలలో వివరించారు పరమాత్మ. ఇప్పుడు జ్ఞేయము గురించి చెబుతున్నారు. జ్ఞేయము అంటే బాగా తెలుసుకోదగ్గది. అంటే ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఏమీ ఉండదో అదే జ్ఞేయము, అదే ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, బ్రహ్మస్వరూపము, మోక్షానికి దారి. ఈ బ్రహ్మస్వరూపానికి ఆది అంతము లేదు. దీనికి ఏదైనా రూపం ఉందా అంటే అది కంటికి కనపడదు, మనసుకు ఊహ కూడా అందదు. కనపడనిది, వినపడనిది, ఊహించటానికి వీలు లేనిది అసలు లేదా అంటే సర్వత్రా నిండి ఉంది. ఇటువంటి లక్షణములు కలిగిన ఆ బ్రహ్మ పదార్థము గురించి తెలుసుకోవటానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. దానికి మార్గం సత్సంగం, దుర్జన సాంగత్యం వదలటం, సగుణాకారంగా పరమాత్మను పూజించటం, తరువాత నిర్గుణ పరబ్రహ్మను ధ్యానించటం, దానినే చేరుకోవటం. దానిని మించినది మరొకటి లేదు. దానిని తెలుసుకుంటే అమృత స్థితిని పొందుతాడు. దాని గురించి పరమాత్మ చెబుతున్నాడు. పరబ్రహ్మమే జ్ఞేయము అని అంటారు. ఆ పరబ్రహ్మ గురించి తెలుసుకున్నవాడు మోక్షమును పొందుతాడు. ఈ పరంబ్రహ్మ ఎలా ఉంటాడు అంటే సత్యం ఎల్లప్పుడూ ఉండేవాడు, జ్ఞానం అన్నీ తెలిసినవాడు, అనంతం అంతము లేనివాడు, అనాది, ఆది అంటే మొదలు కూడా లేనివాడు. ఎక్కడ పుట్టిందో ఎక్కడ అంతమవుతుందో తెలియదు. ఇది సత్తు పదార్థము కాదు, అలా అని అసత్తు పదార్థము కాదు. అంటే ఇది దేనికి కారణము కాదు, కార్యము కాదు, కార్యకారణములకు అతీతమైనది. ఇది పరబ్రహ్మ స్వరూపము. ఈ పరబ్రహ్మ స్వరూపమును తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినది అంటే ఏమీ మిగలదు. అంటే పరబ్రహ్మను గురించి తెలుసుకుంటే అన్నీ తెలుసుకున్నట్టే అని చెప్పి కృష్ణ పరమాత్మ దీని గురించి తరువాతి శ్లోకంలో ఇంకా వివరంగా తెలియజేస్తున్నాడు. 14వ శ్లోకం. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆది ఆ పరబ్రహ్మము అన్ని చోట్ల తన చేతులతో, కాళ్లతో, తలలతో, ముఖములతో, శరీరముతో, చెవులతో ఈ లోకమంతా ఆవృతము అంటే వ్యాపించి ఉన్నది. ఈ శ్లోకంలో ఆ పరబ్రహ్మ తత్వమును వివరిస్తున్నాడు. దీనినే మనకు విభూతి యోగంలో వివరించారు, విశ్వరూప సందర్శనములో చూపించారు. ఇందుకలడు అందులేడు అని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు అని పోతన గారు తేట తెలుగులో చెప్పారు. అదే విషయాన్ని ఇక్కడ క్లుప్తంగా మరలా చెబుతున్నాడు. ఆయనకు ఈ లోకమంతా కళ్ళు, చేతులు, కాళ్ళు, చెవులు, పొట్ట, ఈ అనంత విశ్వం అంతటా నిండి ఉంది. అంటే మనం ఏం చేసినా సదా సాక్షీభూతంగా చూస్తుంటాడు. మనం చేసే పనులు ఎవ్వరూ చూడటం లేదు అని అనుకుంటే అది పొరపాటు. ఆ పరమాత్మ అందరినీ సదా గమనిస్తుంటాడు. మనం పుణ్యకార్యం చేసినా పాపకార్యం చేసినా అది ఆ పరమాత్మ కంటపడుతూనే ఉంటుంది. ఎందుకంటే పరమాత్మ సర్వవ్యాపి, ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు. అందుకే సర్వమావృత్య తిష్టతి అంటే అంతా ఆవరించి కూర్చుని ఉన్నాడు. ఆయన లేని చోటు లేదు. అంటే పరబ్రహ్మ అంటే ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో కాశీలోనో కాదు, అక్కడ ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఆయనను తెలుసుకోవటమే మన కర్తవ్యం. ఈ ప్రకృతిలో మనము అనేక మంది మనుషులను, జంతువులను, పక్షులను, వస్తువులను చూస్తుంటాము.
ఆ మనుషులకు, జంతువులకు, పక్షులకు, వృక్షములకు, వస్తువులకు రకరకాల పేర్లు, ఆకారాలు, లక్షణాలు ఉన్నాయని మనకు తెలుసు. కానీ అవన్నీ కేవలం పంచభూతములతో కూడినవే. ఆకారాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. ఆ ఆకారాలకు కూడా వివిధములైన లక్షణాలు, వికారాలు ఉంటాయి. పాముకు కోపం, కుక్కకు విశ్వాసం, పులికి క్రూరత్వం, సింహానికి రాజసం, మనిషికి అన్ని లక్షణాలు ఉంటాయి. కొన్ని చెట్లు పొట్టిగా ఉంటాయి, మరికొన్ని పొడుగ్గా ఉంటాయి, మరికొన్ని మైళ్ళ కొద్దీ విస్తరించి ఉంటాయి. ఈ ప్రకారంగా వివిధ రూపాలలో, వివిధ పేర్లతో, లక్షణాలతో ఉంటాయి. కానీ వీటిలో ఉన్న పదార్థము అంతా పాంచభౌతికమే. అంటే పదార్థము గాలి, నీరు, వేడి, ఆకాశము, అంటే శరీరంలో ఉన్న ఖాళీ స్పేస్, వీటిలో కూడినదే ఈ ఆకారము. బంగారు గొలుసు అంటే గొలుసు అనేది రూపమే, కానీ అందులో ఉండేది బంగారం. అది కరిగిస్తే బంగారం అవుతుంది, గొలుసు అనే రూపం ఉండదు. అదే ప్రకారంగా ఈ లోకంలో ఉన్న వస్తువులు అన్నీ వేరువేరుగా వేరువేరు పేర్లతో, ఆకారాలతో కనిపించినా వాటి మూలకం ఒకటే, విశ్వ చైతన్యం. దానిలో మార్పు లేదు. వస్తువులు కనిపిస్తాయి, కానీ మూలకాలు కనిపించవు. మనమందరం మనకు కనిపించే వాటిని, వినిపించే వాటిని, తాకగలిగే వాటిని మాత్రమే అనుభవించగలము. అంటే కనిపించని, వినిపించని, తాకలేని వాటిని అనుభవించలేము. ఇది ప్రాథమిక సూత్రం. మనకు కనిపించేవన్నీ నశించిపోతాయి, లేక మార్పు చెందుతాయి. ఎందుకంటే ఇవన్నీ పదార్థాలు లక్షణాలు కలిగి ఉంటాయి, కానీ నశించవు, మార్పు లేవు, ఆకారం లేదు. ఏది అంటే దానినే సత్ పదార్థం అంటారు. దానినే పరబ్రహ్మ అని కూడా అంటారు. ఇది వేదాంత శాస్త్రం మనకు చెబుతుంది. ఈ రోజుల్లో ప్రతి వస్తువును వాటి మూలకాలు వెతుక్కుంటూ పోతే మన శాస్త్రజ్ఞులు పరమాణువు దగ్గర ఆగిపోయారు. పరమాణువు ఎవ్వరూ చూడలేరు. దానికన్నా సూక్ష్మమైన దానిని ఇంకా కనుక్కుంటూనే ఉన్నారు. ఎందుకంటే అది అవ్యక్తము, అగోచరము, కంటితో చూడలేము, చేతితో తాకలేము. అంటే మనకు ఉన్న 10 ఇంద్రియములతో దీనిని ఇలా ఉంటుంది అని భావించలేము. కేవలం దాని ఫలితములను మాత్రమే చూడగలము. దీనినే వేదాంతములో పరబ్రహ్మము అని అన్నారు. కానీ ఈ లోకంలో, ప్రపంచంలో మనకన్నీ ఏవేవో రూపాలతో, పేర్లతో, లక్షణాలతో కనపడుతున్నాయి. ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషి కర్మ చేయక తప్పదు. ఆ కర్మలు చేయాలంటే వివిధ రూపాలలో వస్తువులు, ప్రాణులు కావాలి. కట్టుకోవటానికి వస్త్రాలు కావాలి. వస్త్రం పత్తితో తయారవుతుంది అని ప్రత్తిని కట్టుకోలేం కదా. కాబట్టి ఒక రూపం, దానికి ఒక పేరు కావాలి. అందుకే నిరాకారుడు, అవ్యక్తుడు, పరబ్రహ్మస్వరూపము అయిన పరబ్రహ్మ ఈ లోకంలో అన్ని పనులు నిర్వర్తించటానికి వివిధ రూపములతో, వివిధ నామములతో ప్రకటితం అవుతున్నాడు. దానినే విశ్వరూపము అంటే విశ్వమే తన రూపముగా కలవాడు అని అంటున్నాము. మనం మానవులం కాబట్టి మనకు శరీరం, దానిలో అవయవాలు ఉన్నాయి కాబట్టి ఆ అవయవాలు అంటే చేతులు, కాళ్ళు, పొట్ట, ముఖము, తల మొదలగునవి అన్నీ ఆ విశ్వరూపమే, ఆ బ్రహ్మమే. సర్వతః అంటే అంతటా బ్రహ్మము తప్ప మరొకటి లేదు. ఇది ఎక్కడ ఉంది అంటే సర్వమావృత్య తిష్టతి అంటే ఈ సమస్త లోకాలన్నిట్లో ఆవరించి ఉంది. ఇది లేని చోటంటూ లేదు అని ఈ శ్లోకంలో మనకు బోధిస్తున్నారు. కాబట్టి మనం ఏ పని చేసినా దాన్ని పరమాత్మ పరంగా చెయ్యాలి. కానీ కనిపించే శరీరాల పరంగా, వాటి నామరూప పరంగా చేయకూడదు. మనం చేసే ప్రతి వస్తువులో, ప్రతి పనిలో పరమాత్మ ఉన్నాడు అని గ్రహించాలి. అందుకే రామదాసు అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని ఎలుగెత్తి చాటాడు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని ఆలపించాడు అన్నమయ్య. కాబట్టి మనమంతా పరబ్రహ్మ స్వరూపాలమే అయినప్పటికీ, ఆ దేవుడిలోనే ఉన్నప్పటికీ మనం అనునిత్యం దేవుడిని వెతుకుతూనే ఉంటాము. అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని పరుగులు పెడుతున్నాము. కానీ మనలోనూ ఇతరులలోనూ ఆత్మస్వరూపంగా వెలుగుతున్న పరమాత్మను దర్శించలేకపోతున్నాము. కొంతమందితో స్నేహము, మరి కొందరితో ద్వేషం పెంచుకుంటున్నాము. అదే అజ్ఞానం. మనం ఈ లోకాన్ని, ప్రపంచాన్ని, అందులో ఉన్న వస్తువులను, ప్రాణులను అంతా పరబ్రహ్మస్వరూపమే అనే దృష్టితో చూడాలి. కానీ వాటి వాటి పేర్లతో, రూపాలతో చూడకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఇలా చెయ్యాలంటే మనలో ఉన్న అజ్ఞానం అనే అంధకారం అంతరించాలి, జ్ఞాన జ్యోతిని వెలిగించాలి. దీని కొరకు మనం అందరం ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.